మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ వాక్యం వింటున్న ప్రతి వారికి the fathers fellowship తరపున నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుడు మిమ్మను దీవించునుగాక. మార్కు సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం, భయపడకుము, నమ్మిక మాత్రము ఉంచుము. చదివినటువంటి వాక్య భాగంలో సాక్షాత్తు ప్రభు సెలవిస్తున్నటువంటి మాట, భయపడకుము, నమ్మిక మాత్రము ఉంచుము. నేడు మనం చూస్తూ ఉంటే భయాందోళన కలిగించేటువంటి పరిస్థితులు అనేకం ఉండొచ్చు, కానీ వాటన్నిటి నుంచి విడిపించేటువంటి ప్రభు మన పక్షాన ఉన్నాడు అన్న సంగతి వాస్తవం. ఆయన చెప్తున్నారు, భయపడకు, నమ్మిక మాత్రం ఉంచు, విశ్వాసం మాత్రము ఉంచు. ఇక్కడ జరిగినటువంటి సన్నివేశం ఏదనగా, సమాజ మందిరపు అధికారి, అతని పేరు యాయీరు. అతనికి ఒక సమస్య వచ్చింది. తన కుమార్తెకి ఒక రోగం వచ్చింది. అది ఎంతమంది వద్దకు వెళ్ళినా, ఎంతమంది డాక్టర్లను వైద్యులను సంప్రదించినా ఆ రోగానికి వైద్యం లేదు అని నిర్ధారణ అయింది. ఇతను కూడా ఒక నిర్ధారణకు వచ్చాడు, నా కుమార్తె మరణం తథ్యమని. కానీ అతని కుమార్తె చావనై ఉండగా, ఇక చివరి దశలో ఉండగా, అతడు ఏడుస్తూ ప్రలాపిస్తూ ఆ కుమార్తె వైపు చూడడం, తన కన్నీళ్లు తుడుచుకోవడం, బాధపడుతూ ఇబ్బందికి గురవుతూ, ఎవరు అతన్ని ఏమి చేయలేకపోయినా ఆదరించడానికి ముందుకు వచ్చినా అతన్ని ఆదరించలేనటువంటి పరిస్థితిలో ఉన్న తను ఎవరి ద్వారా కూడా ఆదరణ పొందనలని వాడిగా మిగిలిపోయాడు. అతనికి ధైర్యం ఎక్కడి నుండి వచ్చే విధంగా ఆనవాలే లేవు. అతను ఏడుస్తూ ప్రలాపిస్తూ తన కుమార్తెను హత్తుకొని విలపిస్తూ ఉండగా అతని మనసున ఒక మాట మెదిలింది. అదేదనగా, మెస్సయ్య రక్షకుడు, బోధకుడు ఆయన ఉన్నాడు. ఆయన యొద్దకు వెళ్తే ఎట్టి రోగమైనా ఆయన స్వస్థతనిస్తాడు. అది చనిపోయిన వారిని సైతం లేవనెత్తే శక్తి ఆయనకు కలదు అన్న సంగతి అతని మనసులో మెదిలింది. వెంటనే తన కుమార్తెను అక్కడే ఉంచి గృహములో పరిగెత్తుకుంటా బోధకుడు ఎక్కడున్నాడని వెతుక్కుంటూ వెళ్ళాడు. మొత్తానికి ఆయన ఒక సభలో ప్రసంగం చేస్తూ ఉన్నారు, బోధిస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో ఆ యాయీరు దూరం నుండి నిలబడి, బోధకుడా, మెస్సయ్యా, నన్ను ఒకసారి కరుణించు, నా వైపు ఒకసారి చూడయ్యా అని కేకలు వేస్తున్నాడు. ఈ విషయాన్ని మనం చూస్తాం. మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుండి, ఆయన సముద్ర తీరంలో ఉండగా సమాజ మందిరపు అధికారులలో యాయీరనొకడు వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, నా చిన్న కుమార్తె చావనయున్నది, అది బాగుపడి బ్రతుకున్నట్లు నీవు వచ్చి దాని మీద నీ చేతులుంచుమని ఆయనను మిగుల బతిమాలు కొనగా. యాయిరుకు ఎప్పుడైతే బోధకుని ద్వారా కార్యము జరుగుతుంది, ఆయన మనకు ఉన్నాడు, ఆయన మనకు ధైర్యమునిచ్చేవాడు, ఆయన మనకు సహాయము చేయవాడు, ఆయన మనం వెన్నుతట్టువాడు, ఆయన మనల్ని నడిపించేవాడు, భయాందోళన నుండి విడిపించి క్షేమస్థితిని కలుగు చేయవాడని ఎప్పుడైతే తనకు అర్థమైందో వెను వెంటనే బోధకుని యొద్దకు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆయన పాదం మీద పడి మిగుల బ్రతిమాలుకున్నాడు. అయ్యా, ఒక్కసారి ఒక్కసారి మా ఇంటికి రా, ఒక్కసారి నా కుమార్తె మీద మీ చెయ్యి ఉంచు, నా కుమార్తె చాలా బలహీనంగా ఉంది అని ఆయన పాదాల మీద పడి కుమార్తె యొద్ద ఏ విధంగా విలపించాడో బోధకుని పాదముల చెంత ఆ విధంగా విలపించాడు. ఇక్కడ మనం చూస్తాం, ఎప్పుడైతే బోధకుని యొక్క సాక్ష్యం, ఆయనకు గొప్పతనం గురించి అతనికి చెవిన పడిందో వెంటనే ప్రభు యొద్దకు వెళ్ళాడు. మనము నేటి దినాన గ్రహించవలసినటువంటి విషయం ఏదనగా, సమస్యను గురించి బాధపడుతూ విలపిస్తూ ఉండటం మట్టుకు కాదు, కానీ ఆ పరిస్థితిలో ఉండి మనల్ని లేవనెత్తి మనుగడను మరో మలుపు త్రిప్పగలిగినటువంటి ప్రభు యొద్దకు మనం వేగిరమై వెళ్ళాలి. పరిగెత్తుకుని ఆయన పాదాల చెంతకు చేరాలి, ఆయన సన్నిధిని మనం నిలబడాలి. మరియు సమస్యను గురించి ఎంత విలపిస్తున్నామో అదే సమస్యను గురించి ప్రభు పాదాల చెంత అంత విలపించాలి. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, బాధ వచ్చినప్పుడు ఏడుస్తూ ఉంటారు. ఆ ఏడుపు కూర్చొని ఏడ్చేదానికంటే, పడుకొని ఏడ్చేదానికంటే, సమస్యను చూస్తూ ఏడ్చేదానికంటే మోకరించి ప్రభు పాదాల చెంత ఏడిస్తే ఎంత మేలు. అలా ఏడవండి. మీ కన్నిటిని వృధాగా వ్యర్థము చేయొద్దు. మీ కన్నిటిని ప్రార్థనలో ఆయన పాదాలు తడుపునట్లుగా చేయుడి, ఆయన మీ కార్యమును నెరవేర్చును. కనుక మన సమస్యను ప్రభు పాదాల చెంతకు తీసుకుని వెళ్ళాలి. ఆయన పాదముల చెంతకు తీసుకుని వెళ్ళి సమస్యను గురించి ఎంత భారమో, ఎంత ఒత్తిడి, ఎంత భయమో, ఎంత బాధ ఉందో అతంతా ఆయన పాదాల చెంత కన్నీటి రూపంలో ఆయనకు తెలియచేయాలి. ఇప్పుడు చూద్దాం. యాయిరు అంటున్నాడు, నా కుమార్తె చావనయ్యున్నది అంటున్నాడు. ఇక్కడ చూస్తే మార్కు సువార్త నా కుమార్తె చనిపోవడానికి సిద్ధంగా ఉంది అని చెప్తున్నాడు. కానీ మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో మనం చూసినట్లయితే నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది అని చెప్తున్నాడు. దాని అర్థం తన కుమార్తెకు ఎంత బలహీనత ఉందో, ఎంత చివరి దశలో ఉందో అన్న సంగతి యాయిరుకు అర్థమైంది. ఇదిగో నా కుమార్తెను నేను ఈ స్థితిలో విడిచి గుమ్మం దాటి బయటకు వస్తున్నాను, కానీ నేను వచ్చేలోపు నా కుమార్తె చనిపోయింది అన్న సంగతం వాస్తవమని గుర్తించాడు. తన అర్థం సమస్యలో నుండి ఇక నేను బయటికి రాలేను, ఈ సమస్య పరిస్థితి ఇంతే, నా జీవితం ఇలాగే ఉండిద్ది, నా బ్రతుకు మారదు, నా కుటుంబ పరిస్థితులు మారవు, నా స్థితిగతి మారదు అని అనుకుంటూ ఆలోచనలోనే ఉన్నాడు.
అయితే తాను గుర్తించినటువంటి సంగతి ఏదనగా, ఖచ్చితంగా నా కుమార్తె చనిపోతుంది. ఇక్కడికి ఇంకా ప్రభు యొద్దకు వచ్చినప్పుడు తన కుమార్తె చనిపోలేదు. కానీ ఇతడు విశ్వాసంతో చెప్తున్నాడు, ఇక నా చేయి దాటిపోయింది, ఇక నేనేమి చేయలేను, బోధకుడా నా కుమార్తె చనిపోయింది, చనిపోయిందయ్యా. కానీ కుమార్తె అక్కడ ఇంకా బ్రతికే ఉంది. కొన్ని సందర్భాల్లో ఏదో చిన్న విషయానికి ప్రభు కార్యము చేస్తారని ఎరిగి కూడా ఇక అది జరగదు. ఆ పరిస్థితి అంతే, నా కుమార్తె వివాహం ఇంతే, పిల్లలు పుట్టడం సంగతి ఇంకంతే, కలగానే మిగిలిపోతుంది. నేను గృహం కొనుక్కోవడం అనేది, నేను గృహం కట్టించడం అనేది కలగానే మిగిలిపోతుంది. నా బిడ్డకు చదువుకు కావాల్సినటువంటి స్తోమత, ఉన్నతమైన చదువులకు కావాల్సినటువంటి యోగ్యత లేనివాడు, అతని చదువు కలగానే మిగిలిపోతుంది. నా కుమారుడు మాట వినట్లేదు, అతను మాట వినడు, అతను అలాగే ఉంటాడు. ఇక నా భార్య మారదు, నా భార్య అలాగే ఉంటుంది. లేదా ఇక నా భర్త మారడు, ఇక నా భర్త అలాగే ఉంటాడు. ఇది ఈ జీవితం ఇంతే అని ఏమి జరగకపోయినా అంతా జరిగిపోయింది అన్నటువంటి స్థాయిలో ఆలోచిస్తూ ఉంటారు. అందుకే ప్రభు అంటున్నారు, భయపడకు, నమ్మిక మాత్రము ఉంచు. సమస్య ఎంత పెద్దదైనా, నిన్ను మృంగివేసేటువంటి బలము కలిగినదే అయినప్పటికీ భయపడకు, నమ్మిక మాత్రం ఉంచు. భయాలలో నుండి విడిపించగలిగినటువంటి దేవుని హస్తం, కరుణా హస్తము, దయా దాక్షిణ్యం కలిగినటువంటి హస్తం నిన్ను పట్టుకొని ఉండగా నమ్మిక మాత్రము ఉంచుము, నీ కార్యము సఫలమగును. ఇక్కడ యాయిరుతో ప్రభు అదే అన్నాడు, నీ కుమార్తె చనిపోయిందని అంటున్నావే, నీ కుమార్తె చనిపోలేదు, ధైర్యంగా ఉండు. అయితే మన సమస్యను ఆయన పాదాల చెంత మనం పెట్టాలి, ఆయన యొద్దకు మనం చేరాలి. తదుపరి మన విశ్వాసం ఆయన మీదే ఉంచాలి. బాధను బట్టి, భారాన్ని బట్టి మన విశ్వాసం చెదిరిపోకూడదు. మరియు అతను ప్రభు పాదాల చెంతపడి మిగుల బ్రతిమాలు కొనగా అక్కడ మనం చూస్తాం, ఆయన అతనితో కూడా వెళ్ళెను. ప్రభు యొక్క వాత్సల్యత, ఆయన కరుణను మనం చూసినట్లయితే యాయిరు ఏడుస్తూ చెప్తున్నాడు, బాధపడుతూ చెప్తున్నాడు, కాళ్ళను పట్టుకొని బతిమాలుకుంటున్నాడు. ప్రభు, రే స్నానం చేసి వచ్చావా, శుభ్రంగా ఉన్నావా, ఏంటి నా పాదాలు పట్టుకుంటావు, నువ్వు ఏ కులం వాడివి, నువ్వే మతస్థుడివి అని ప్రభు త్రోసివేయలేదు. నీ సహవాసం ఏంటి, ఏ సంఘానికి వెళ్తావు, నీ సంఘ కాపరి ఎవరు, అక్కడికి వెళ్ళు అని ఆయన తోసివేయలేదు. నీ బాధల గురించి నాకు వచ్చి చెప్తావేంటి, హాస్పిటల్కి వెళ్ళు అని ఆయన త్రోసివేయలేదు. అతన్ని అపహసించలేదు, పరిహాసము చేయలేదు. అతను చెప్పేది జాగ్రత్తగా విన్నాడు. ఆయనకి ఎంత ఓర్పు. మనం ఏడుస్తూ ఆయనకు మాటి మాటికి మన విన్నపములు కృతజ్ఞతాపూర్వకంగా తెలియచేస్తున్నా ఆయన ఎప్పుడు త్రోసివేయవాడు కాదు, ఎప్పుడు ఆయన చెవికి ఆలకించువాడు. మనం మాట్లాడుతూ ఉంటే మన ప్రక్కనున్న వాళ్ళకి విసకట కలిగించవచ్చు. ఎన్ని మార్లు ఇదే చెప్తారు, ఎంతసేపు చెప్తారు, చెప్పిందే చెప్తున్నారు, సమయాన్ని వృధా చేస్తున్నారని విసుకట కలగచ్చు. కుటుంబీకులకే, బంధువులకే, రక్త సంబంధికులకే, లేదా తోడను పుట్టిన వారికే విసుకటగా ఉండుండొచ్చు. కానీ నా ప్రభు ఏమాత్రం విసుగు చెందడు, విదిలించడు, విదిలించి వెళ్ళిపోడు. శ్రద్ధగా నీ సమస్యను జాగ్రత్తగా వినువాడు. ప్రార్థన మనం చేస్తున్నప్పుడు ఆయన శ్రద్ధగా మన ప్రార్థనను ఆలకిస్తాడు. మన ప్రార్థన వినుట మట్టుకు కాదు, కానీ ఇక్కడ చూస్తాం, ఆయన అతనితో కూడా వెళ్ళెను. ఏ సందర్భంలో ప్రభు వెళ్ళారు? అక్కడ చూస్తున్నాం, బహుజన సమూహము ఆయనను వెంబడిస్తూ ఉండగా, వేలాది మంది జనం ప్రభువును వెంబడిస్తూ ఉంటే ప్రభు వారందరినీ ప్రక్క నుంచి ఏడుస్తూ ప్రలాపిస్తున్నటువంటి యాయిరుతో పాటు అతని గృహానికి వెళ్ళాడు, అతని వెంబడి వెళ్ళాడు. జనసమూహం అనుకోవచ్చు, మేము ఆయన వెనక వెళ్తుంటే ఆయనేంటి ఆ యాయిరు వెనక వెళ్తున్నాడు. ప్రభు ఎవరికి స్పందిస్తారంటే ఇక్కడ మన ప్రార్థన ఆలకిస్తాడు మొదటిగా. రెండు, ఆయన స్పందిస్తాడు. ఎవరికి స్పందిస్తాడు? కన్నీటి ప్రార్థన చేసి ఆయన పాదాల చెంత గోజాడుతున్న వారి స్థితిని గూర్చి ఆయన శ్రద్ధ వహిస్తాడు. వారి కొరకు ఆయన ఇప్పుడే నేను లేచెదను అని చెప్పిన ప్రభు స్థితిని చూచి స్పందించి లేచి ఆ సమస్య కొరకు విడిపించడానికి ఆ వ్యక్తితో పాటు ఆయన వెంబడి వెళ్తాడు. ఎంతమంది వేల సమూహం ఆయనను వెంబడిస్తూ ఉన్నప్పటికీ కన్నీటితో ఆయన మీద విశ్వాసముతో ఆయన ఆజ్ఞానుసారంగా లేనివారుగా మిగిలిపోయారు. యాయిరు దేవుని మీద విశ్వాసముతో దూరము నుండి ఆయన వాక్యాన్ని విని, ఆయన స్వరమును విని, ఆయన ఉన్నాడని ఎరిగి, ఆయన ద్వారా కార్యము నేను పొందుకోగలననేటువంటి నమ్మికతో ప్రభు యొద్దకు వచ్చినప్పుడు ప్రభు అతని యొక్క విశ్వాసాన్ని చూచి అతన్ని వెంబడి వెళ్ళెను. ఆయన స్పందిస్తాడు. కన్నీటి ప్రార్థనతో, విశ్వాసముతో, కార్యము నీవు తప్ప చేయువాడు ఎవరు లేదనేటువంటి నమ్మికతో ప్రార్థన చేసే వారి యొక్క ప్రార్థనకు ఆయన స్పందిస్తాడు. ఆయన యాయిరుతో పాటు వెళ్ళాడు. జనసమూహాన్ని విడిచిపెట్టాడు. మన కోసం ఆయన ఏదైనా సరే విడిచిపెడతాడు. మనం ఆయన పాదాల చెంత చేసేటువంటి ప్రార్థనను ఆయన వింటాడు. మరియు చూస్తాం మనం ఇక్కడ మార్కు సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం. ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంటి నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, నీవిక బోధకుని ఎందుకు శ్రమ పెట్టుదువు అని వారందరూ యాయిరుతో అంటే, ఈ సందర్భంలో జరుగుతున్నటువంటి సన్నివేశాన్ని, ఆ సంభాషణ అంతా విన్న ప్రభు అంటారు, యాయిరు, నీ కుమార్తె చనిపోయిందని నీ బంధువులు నీకు వర్తమానం తీసుకొచ్చారా? భయపడకు, ధైర్యంగా ఉండు, విశ్వాసం మాత్రం ఉంచు. నీ స్థితి ఏ విధంగా ఉన్నా సరే నేను మార్చగలను, పద, నీతో పాటు నేను వస్తాను. యాయిరు అనుకున్నాడు, నా కుమార్తె చనిపోయిద్దని అనుకున్నాను, చనిపోయింది, ఇంకా ఎవరొచ్చినా నా కుమార్తెను బతికిస్తారా? ఇక మా కుమార్తె జీవితం అయిపోయింది, చనిపోయిందని అక్కడే కుప్పగూలిపోయాడు. అప్పటి వరకు ఒక విశ్వాసం ఉంది చనిపోయిద్దని, చనిపోయిందని అనుకుంటున్నాడు. కానీ నిజంగా చనిపోయిందనేటువంటి వార్త ఎప్పుడైతే వచ్చిందో యాయిరు ఆ ప్రాంతంలోని అక్కడ నుంచున్నవాడు నుంచున్నట్లుగానే కుప్పగూలిపోయి ప్రలాపిస్తూ ఉన్నాడు. ప్రభు వెన్ను తట్టి, యాయిరు, నీ కుమార్తె చనిపోయిందని నీ కుటుంబం నుంచి నీకు వర్తమానం వచ్చిందని ఏడుస్తున్నావా? భయపడకు యాయీరు, నేను నీతో పాటు వస్తాను, నీ సమస్య యొద్దకు నేను వస్తాను అని యాయీరును వెన్ను తట్టి బలపరిచి యాయీరును చేయి పట్టుకుని లేవనెత్తి భుజం మీద చేవేసి పద అని ప్రభు యాయీరును తీసుకుని వెళ్ళాడు. సమస్య ఎక్కడ ఉందో చూపించు నాకు. యాయీరు తీసుకువెళ్తున్నాడు. చూస్తాం అక్కడ ముప్పై ఎనిమిదవ వచనం. సమాజ మందిరపు అధికారి ఇంటికి వచ్చి వారు గొల్లుగా నుండి చాలా ఏడ్చుచు ప్రలాపించుచునుట చూచి. ఇక్కడ గొల్లుగా ఉండి బాగా ఏడుస్తున్నారనుంది. మనం మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయంలో చూస్తాం, ఇరవై మూడవ వచనం. అంతలో యేసు ఆ అధికారి ఇంటికి వచ్చి పిల్లను గ్రోవులు వాయించు వారిని గొల్లు చేయుచుండు జనసమూహమును చూచి. వారు పిల్లను గ్రోవులు వాయిస్తున్నారు. ఇది దుఃఖస్వరం, దుఃఖగానం, దుఃఖ సంగీతం. ఆ గృహములో కీడు ఉంది అని వెంటనే పిల్లను గ్రోలు వాయించు వారిని, డప్పు కొట్టు వారిని, ఏడ్చి ప్రలాపించే వారిని అందరినీ సిద్ధపరిచేశారు. వారు చిన్నగా ఆ పిల్లని గ్రోవి అనగా ఫ్లూట్, ఆ మీటలు వాయిస్తూ ఉండగా ఆ మెల్లని శబ్దానికి ఏడుస్తున్న వారికి ఇంకా మరికొంత ఏడుపు వస్తుంది. కొన్ని సన్నివేశాల్లో మనం బాధలో ఉన్నప్పుడు దాని ద్వారా కలిగేటువంటి శబ్దాలకు ఇంకా బాధ కలుగుతూ ఉంటుంది. కుమార్తె చనిపోయింది, ఏడుస్తున్నారు. అయ్యో నా కుమార్తెకి ఈ సంగీతం అంటే ఎంత ఇష్టమో, ఈ శబ్దం వింటే నా కుమార్తె ఎంత ఆనందించేదో, కానీ ఆ బిడ్డ ఇప్పుడు లేదుగా. లేదంటే ఈ ఉద్యోగం నాకు వచ్చింది, మా నాన్న ఉంటే ఎంత సంతోషించేవాడో, మా తల్లిదండ్రులు చూస్తే నన్ను గూర్చి ఎంత ఆనందించేవారో, లేదా నేను ఈ స్థితిలో ఈరోజు ఇలా ఉన్నాను, బాగా ఉన్నతమైన స్థాయిలో దేవుడు నిలబెట్టాడు, నా బిడ్డలు చిన్ననాడే నాకు దూరం అయిపోయారు, వారు ఇప్పుడు నాతో ఉంటే ఎంత బాగుండేదో. సన్నివేశాలు బాధగా ఉన్నప్పటికీ దాని ద్వారా వచ్చేటువంటి శబ్దాలకు మరింత బాధ కలుగుతుంది, మరింత ఒత్తిడి కలుగుతుంది, మరింత భారము కలుగుతుంది. ఇక్కడ జరిగినటువంటి సన్నివేశం అదే. పిల్లను గ్రోలు వాయిస్తూ ఉన్నారు, ఏడ్చే వాళ్ళు ఇంకా ఏడుస్తున్నారు, ప్రలాపిస్తున్నారు, గొల్లున ఏడుస్తున్నారు. వారి అరుపులకు, వారి కేకలకు, వారి యొక్క కన్నీటికి అవధులే లేవు. అటువంటి సందర్భంలో ప్రభు అంటున్నారు, లోపలికి పోయి ఈ చిన్నది నిద్రించుచున్నదే కానీ చనిపోలేదు అని అన్నారు. ప్రభు ఆ మాట ఎప్పుడైతే అన్నారో అక్కడున్న జనసమూహం అంతా వెంటనే వారు ఏడుస్తూ ఏడుస్తూ ఉన్న వారి యొక్క కన్నీటిని ఆపేసి ప్రభు వైపు చూసి ఆయనను అపహసించారనుంది. ఏమని అపహసించారు? ఏమయ్యా, బిడ్డ చనిపోయి చాలాసేపు అయింది, శ్వాస నిలిచిపోయి చాలా వ్యవధి జరిగింది, మేమందరం ఏడుస్తున్నది అవాస్తవమా? బిడ్డ చనిపోయింది అబద్ధమా? ఏ ఊరు నుంచి వచ్చావు నువ్వు? అసలు నువ్వెవరు? నువ్వు సేవకుడివా? నీ పేరేంటి? మీ పరిచర్య పేరేంటి? నీ సంఘానికి ఎంతమంది వస్తారు? నీ డినామినేషన్ ఏంటి? పేరుకి ముందు పేరు వెనకాల ఏమైనా ఉన్నాయా? ఇలా ఆయనను అపహసిస్తూ ఉన్నారు. మా ఊర్లో ఎవరు లేరనుకుంటున్నావా? మా ఊర్లో చాలామంది ఉన్నారు, నువ్వే ఊరు నుంచి వచ్చావు, నిన్నెప్పుడు మేము చూడలేదు. అప్పుడు యాయిరు అంటాడు, అమ్మలారా అన్నలారా కొంచెం ఆగండి, నేనే తీసుకొచ్చాను, ఆయన మెస్సయ్య. మెస్సయ్య ఏమో మేము వినలేదు అంటున్నారు వాళ్ళు. ఆయన సంగతి మాకెందుకు, బిడ్డ చనిపోయి ఏడుస్తుంటే అసలు నువ్వేం తండ్రివయ్యా బాబు, ఆయన తీసుకొచ్చి ఎవరినో తీసుకొచ్చి Prardhana అంటావేంటి ఇప్పుడు? ఆయన వచ్చి పిచ్చోళ్ళలాగా చనిపోలేదు నిద్రపోతుంది అంటాడు. అంటే మేమందరం పిచ్చోళ్ళగా ఏడుస్తున్నామా, మాకు మతి స్థిమితం లేదనుకుంటున్నామా అని ఏడ్చే వాళ్ళు కాస్త ఉగ్రత రూపం చూపించడం ప్రారంభించారు, అపహసించడం ప్రారంభించారు. ప్రభు అంటారు, వాళ్ళని ఏమీ అనలేదు. ఆయన ఏడుస్తున్న యాయిరు కోసం ఇంటికొస్తే యాయిరు యొక్క కుటుంబీకులు యేసు ప్రభువును అపహసిస్తూ ఉన్నారు. ప్రభు ఏమనాలి? ఏమయ్యా, నీ ఇంటికి వస్తే కనీసం మర్యాదగా చూసుకోవడం కూడా చేత కదా, ఎలాగా సేవకుని చూసుకోవడం కూడా చేత కదా, సేవకుని ఎలా పలకరించాలో కూడా తెలియదా అని యాయిర్ను గద్దించలేదు, తిట్టలేదు. యాయిరు యొక్క కన్నీటిని మాత్రమే చూశాడు. అతని కన్నీటికి, అతని సమస్యకు పరిష్కారం కోసం ఆయన వచ్చాడు. అక్కడ ఉన్న జనులకు అంటారు, ప్రభు కొంచెం నాకు దారిస్తారా, నేను కొంచెం లోపలికి వెళ్తాను. ఎల్లయ్యా ఎల్లు, ఏం చేస్తావో ఏమో. మొత్తానికి వెళ్ళారు, పంపించారు. ప్రభు లోపలికి వెళ్ళిన తర్వాత చూస్తాం, ఆయన ఏడ్చుచూ ప్రలాపిస్తున్న వారందరినీ బయటకు పంపివేసి అందరినీ పంపేశాడు. అవిశ్వాసుల్ని, నమ్మిక లేని వారిని, అపహసించేవారిని అని బయట పంపిస్తాడు. వాళ్ళ అవసరం లేదు ఆయనకి. చనిపోయిన ఆ కుమార్తె వైపు చూచి చెయ్యి పట్టుకొని చిన్నదానా లే అన్నాడు. ఒక్క మాట, చిన్నదానా లెమ్ము అని ఒక్క మాట ఆయన సెలవిచ్చిన వెంటనే నలుదిక్కులా చెదిరిపోయినటువంటి ఆమె యొక్క జీవాత్మ ఆమె యొద్దకు మరలా ప్రవేశించి నిర్జీవంగా ఉన్నటువంటి ఆ బాలికను సజీవంగా నిలబెట్టగలిగినది. నా దేవుని స్వరం, నా దేవుని యొక్క మాటకు అంత శక్తి ఉన్నది. ఆ చనిపోయిన ఆ స్త్రీని చూసినప్పుడు అందరూ అపహసిస్తూ ఉన్నారు, కానీ ప్రభు మనసులో అనుకుంటున్నారు, ఈ సృష్టిని నా నోటి మాటతో సృష్టించిన వాడను, నా చేతులతో మిమ్మల్ని రూపించిన వాడను, మీలోకి నా జీవాత్మను ఊది మీకు జీవమునిచ్చిన వాడను, మీరు నన్నే అపహసిస్తున్నారా అని మనసులో అనుకున్నారు. కానీ వారి మీద ఏ మాత్రం ఉగ్రతను, కోపమును, శాపమును ఆయన చూపించలేదు. అయితే సమయం వచ్చినప్పుడు మీరే గ్రహిస్తారు అని అనుకున్నాడు ప్రభు. ఆ బిడ్డ దగ్గరికి వెళ్ళి తలీతాకుమి అన్నాడు. ఆ మాటకు చిన్నదానా లెమ్ము. ఆ మాట ఎప్పుడైతే ఆ బిడ్డ యొక్క చెవిలోకి వెళ్ళిందో ఆ శబ్దముకు వెంటనే ఆ బిడ్డ సజీవంగా లేచి నిలబడింది. చుట్టూ ఉన్న వారందరూ ఆశ్చర్యపోయారు. ఇప్పటి వరకు అపహాస్యం చేసినటువంటి వారు, మీది ఏ ఊరు, నీ పేరుకు ముందు వెనక ఏమైనా ఉందా, మీ సహవాసం ఏంటి, నీ చర్చికి ఎంతమంది వస్తారు, నీ చర్చిలో వెసులుబాట్లు ఎలా ఉన్నాయి, ఏసీ ఉందా, మీకు పరిస్థితులు ఎలా ఉన్నాయి, మీ డినామినేషన్ ఏంటి, నీ డ్రెస్సింగ్స్ ఎలా ఉండిద్ది, నీ వాక్యం ఎలా ఉండిద్ది, నీ పరిచయం ఎక్కడెక్కడ ఉంది, ఎన్ని సంఘాలు ఉన్నాయి అని అపహసించిన వారందరూ ఇప్పుడు ప్రభు యొక్క చూసి ఆశ్చర్యపోయి, ఇక్కడ మనం చూస్తాం ఆ చివరిలో బిడ్డ చనిపోయి తిరిగి లేపబడినది ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా అన్నటువంటి సాక్ష్యాన్ని ఆ దేశమంతటా చాటింపు వేశారు జనులు. అపహసించిన వారి నోరే క్రీస్తుకు సాక్షులుగా మారుమ్రోగిని. కన్నీటి దుఃఖ వలయంలో మునిగిపోయినటువంటి ఆ కుటుంబ దుఃఖస్వరాలను దేవుడు ఉత్సాహ గానాలుగా మార్చివేశాడు. చనిపోయిన కుటుంబంలో ఉన్నటువంటి ఆ గొల్లున ఏడ్పును ఆయన సంతోష గానంగా మార్చివేశాడు. ఆ యొక్క దుఃఖ స్వరాన్ని, శబ్దాన్ని ఉత్సాహ శబ్దముగా దేవుడు మార్చివేశాడు. ప్రభు గొప్ప కార్యము చేయవాడు. మన పరిస్థితి ఏ విధంగా ఉన్నా ఆయన మరో మలుపు త్రిప్పువాడు. ఈ పరిస్థితి అంతట్లో మనం చూస్తాం జాగ్రత్తగా, ప్రభు మొట్టమొదట మన ప్రార్థన ఆలకించేవాడుగా ఉన్నాడు. రెండు, ప్రార్థనకు స్పందించేవాడుగా ఉన్నాడు. మూడు, సమస్య ఎక్కడుందో అక్కడకు ఆయన మనతో పాటు వచ్చేవాడుగా ఉన్నాడు. నాలుగు, ఏ స్థితిలో ఉన్నటువంటి సమస్య అయినా సరే, నిర్జీవంగా చనిపోయిన స్థితిలో ఉన్నటువంటి సమస్య అయినా సరే లేవనెత్తి సజీవంగా నిలబెట్టగలిగేటువంటి శక్తిమంతుడిగా ఆయన ఉన్నాడు. ఆదిలో సూర్యుని, చంద్రుని, ఆకాశమును, భూమి, నక్షత్రమును సమస్తమును నోటి మాట చేత సృష్టించిన ప్రభు ఆయన నోటి మాటను మరలా పంపించి నిర్జీవంగా ఉన్నటువంటి పరిస్థితిలో నుండి జీవం కలిగినటువంటి స్థితిలోకి దేవుడు నిలబెట్టాడు. యాయిరు యొక్క విశ్వాసాన్ని ఆయన పురికొల్పాడు. యాయిరు యొక్క విశ్వాసాన్ని దృఢపరిచాడు. యాయిరు యొక్క విశ్వాసాన్ని ధైర్యపరిచాడు. యాయిరు యొక్క నిరీక్షణకు ఆశలు పోశాడు. ఆయన ఎండిపోయినటువంటి నిరాశ నిస్పృహలు ఉన్నటువంటి యాయిరు బ్రతుకును చిగురును చూపించి మొలుచినట్లుగా, పక్వతకు చెందినట్లుగా, ఫలించినట్లుగా దేవుడు దీవించాడు. నా ప్రియ సహోదరులరా, ఈ యాయిరు వలె ఇటువంటి సన్నివేశంలో ఒకవేళ మీరు ఉన్నారా? నా ప్రభు నేడు సెలవిస్తున్నారు, భయపడకు, నమ్మిక మాత్రం ఉంచుము. నీ ప్రార్థన వినుటకు నేను సజీవుడనై ఉన్నాను. నీ ఏడ్పును నీ కన్నిటిని చూచువాడను నేనే. మరియు నీ సమస్య ఎక్కడుందో అక్కడికి నేను వచ్చువాడను. దూరము నుండి నేను నాట్యమాడువాడను కాను. నీ సమస్యను చూసి నవ్వేవాడను కాను. నీ సమస్యను చూసి అపహాస్యం చేసేవాడను కాను. నీ సమస్య కొరకు నేను దిగి వచ్చేవాడను. మనం పాపములో చచ్చిన వారం వలె ఉంటే ఆయన తన మహిమను విడిచి శరీరధారిగా ఈ భూమి మీదకి మట్టి దేహమును ధరించుకొని తనను తాను తగ్గించుకొని రిక్తునిగా శిలువలో మన కొరకు బలియాగమయ్యాడు. కేవలం మన కోసమే.
ఆయన దిగి వచ్చే దేవుడు. సమస్య ఎక్కడుంటే అక్కడికి వచ్చే దేవుడు. కొందరు అనుకుంటారు, నేను ఇటువంటి స్థితిలో ఉన్నాను, నా ప్రార్థన దేవుడు ఆలకించడు, నేను ఇటువంటి పాపభరితమైనటువంటి భూయిష్టమైనటువంటి క్రియల్లో బందీనై ఉన్నాను, నా ప్రార్థన ఆయన వినడు. కానీ అబద్ధం అది. ప్రభు ప్రార్థన ఆలకించేవాడు. మనం ఏ స్థితిలో ఉన్నా సరే ఆయన పాదాలను మనం పట్టుకున్నప్పుడు, మనం కన్నీటిని ఆయన పాదాల మీద జాలువార్చినప్పుడు ఆయన మన ప్రార్థన విని మన ప్రార్థనకు స్పందించి మన సమస్యను చూచి మనలను పైకి లేవనెత్తగలిగిన వాడు. ఆయన పేరు నజరేయుడైనటువంటి యేసు. నేను ప్రకటిస్తున్నటువంటి నా ప్రభు సజీవుడైనాడు, మరణపు ముళ్ళును విరిచిన వాడుగా ఉన్నాడు. గొప్ప భీకర కార్యము చేయుటకు ఆయన వశమై ఉన్నది. లేని వాటిని ఉన్నట్లుగాను ఉన్న వాటిని లేనట్టుగాను చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి ప్రభు నేను ప్రకటిస్తున్నటువంటి యేసు. ఆ ప్రభు సెలవిస్తున్నారు, నేటి దినాన భయపడకుము, నమ్మిక మాత్రము ఉంచుము, మీ స్థితిగతులను మార్చువాడను నేనే. యాయీరు స్థితిలో ఉన్న ఈ ఉద్యోగం నాకు రాదు, ఇక నేను ఉద్యోగానికి అనర్హుడను, ఈ వ్యాపారంలో నేను వృద్ధి పొందలేను, నేను ఈ వ్యాపారాన్ని చేయలేను, ఇక నాకు వివాహం కాదు, నా కుమార్తెకు నా కుమారుడికి వివాహం చేయలేను, వీరి చదువులను గూర్చి నేను ఇక ముందుకు సాగలేను, ఇక నా గృహం ఇంతే, ఇక నా జీవితం ఇంతే అని చనిపోయినటువంటి నిర్జీవమైనటువంటి ఆశలను చూసి నిరాశలైపోయినటువంటి పరిస్థితులను బట్టి విలపిస్తూ ఉన్నారా? ప్రభు నిర్జీవమైన దానిలో నుండి జీవమును పుట్టించువాడు. ఆదిలో ఆయన స్వరమును వాడినట్లు నేడు మన నిర్జీవ స్థితులను మార్చడానికి, సజీవంగా లేచి నిలబెట్టడానికి ఆయన తన వాక్కును పంపి నేడు గుంటలో పడినటువంటి ప్రతి బ్రతుకును లేవనెత్తి సజీవ సాక్షులుగా నిలబెడతాడు. ఆయన మన పక్షమై ఉన్నాడు. పిల్లల గ్రోలు వాయిస్తూ దుఃఖనాదముతో ఏడుస్తూ ప్రలాపిస్తూ ఆ దుఃఖ స్వరముతో ప్రార్థిస్తూ ఉంటే ప్రభువు దాన్ని ఉత్సాహ గానముగాను సంతోష స్వరముగాను ఉత్సాహ శబ్దముగాను మార్చి తీర్చిదిద్దాడు. అనేకులకు సాక్షులుగా ఆ కుటుంబాన్ని నిలబెట్టాడు. ఆయన నామానికి గొప్ప మహిమను తెచ్చుకున్నారు. అపహసించిన వారందరూ ఆయనను గూర్చి ప్రకటించడం ప్రారంభించారు. ఆయన పాదాల చెంతకు పరిగెత్తుకుని వెళ్ళడం ప్రారంభించారు. నా ప్రియ సహోదరులరా, దేవుడు మన ప్రార్థన వినువాడు, మన ప్రార్థనకు స్పందించువాడు, మన సమస్యలో కానీ దిగి వచ్చువాడు, ఆయన మన వెన్ను తట్టి బలపరచువాడు, మన నిర్జీవ స్థితిలో నుండి సజీవులుగా లేవనెత్తి సాక్షులుగా నిలబట్టగలిగిన వాడు. ఇది ఆయన పరాక్రమమునకు, ఆయన శక్తికి, ఆయన జాలికి, ఆయన వాత్సల్యతకు ఒక నిదర్శనం. ఎన్నో మార్లు మన ఈ వాక్యాన్ని ధ్యానించి ఉండుండొచ్చు, కానీ నేడు ప్రభు సెలవిచ్చినటువంటి మాట, భయపడకు, నమ్మిక మాత్రము ఉంచుము, నేను మీ పక్షమున కార్యము చేయ శక్తి కలిగిన వాడను. ఈ నా దేవుని మాటలు ప్రతివాని హృదయంలో నీరుకట్టి ఫలింపచేయను గాక. ఆమేన్. God bless you. తలలు వంచి కనులు మూసినట్టయితే మీ కొరకు చిన్న ప్రార్థన.
ప్రేమ స్వరూపి కరుణ కటాక్షం గల తండ్రి నా ప్రభా, ఈ వాక్యం ప్రతి వారిని మీరు దీవించండి. నిర్జీవ స్థితిలో, ఆశల నిరాశల్లో, కన్నీటి వలయాల్లో, దిక్కుతోచని స్థితిలో, భయాందోళనలో ఉన్నటువంటి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిని దీవించండి, ధైర్యపరచండి, చిగురాశల మార్గంలో వారిని నడిపించండి, శుభకరమైనటువంటి ఆనవాళ్ళను వారికి చూపించండి. నిర్జీవ స్థితిని సజీవంగా మార్చి వారి ఆశలు నెరవేర్చి హృదయ వాంఛను తీర్చి నీ మార్గంలో నడిచినట్లుగా సహాయం చేయండి. ఇంకను వారు ప్రార్థించినట్లుగా, కన్నీటిని విడిచి ప్రార్థించినట్లుగా, నీ పాదాల చెంత ప్రార్థించినట్లుగా, నీ పాదాల చెంతనే కన్నీరు విడిచినట్లుగా సహాయం అనుగ్రహించండి. వారి విశ్వాసాన్ని వృద్ధిని నింపచేయండి, పురుకొల్పండి, బలపరచండి, ధైర్యపరచండి. వారి ప్రతి ఆలోచన మీరు సఫలపరిచి మీరు అక్కడ రాజ్యాన్ని సిద్ధపరచండి. ఇంకను ప్రభా ఈ TV పరిచయం వాళ్ళని కూడా దీవించి కావాల్సిన వాటిని సమకూర్చండి. ఇంకను తండ్రి ఈ యొక్క the fathers fellowship అని మీరు ఇచ్చినటువంటి యొక్క పరిచయం ద్వారా మీరు జరిగించినటువంటి యొక్క ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలను బట్టి నీకు వందనాలు. ఇంకను ఈ పరిచయం కొరకు మీరు ఎన్నుకున్నటువంటి కుటుంబాలను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ పరిచయం నానాటికి వృద్ధిని ఉన్నట్టుగా కృప దయచేసి అనేకులు నీ ద్వారా మేలులు పొందుకొని ఈ కార్యాన్ని, ఈ సాక్ష్యాన్ని అనేక చోట ప్రకటించినట్లుగా, ప్రజ్వలింప చేయబడినట్లుగా సహాయము చేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.